హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు అందరికీ ఉపయోగపడే టిప్ అండి ఇది. నేను బ్యాక్ పార్ట్ పొరపాటున కటింగ్ చేశాను, దాన్ని ఎలా కవర్ చేయాలో ఇలా డిజైన్ పెట్టానండి. చాలా బాగుంది, సింపుల్గా కూడా ఉంది, ఇంకా ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా బటన్స్ కూడా స్టిచ్ వేశాను. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే బ్లౌజ్ అండి. నేను ఇది బోట్ నెక్ అండి. Boat neck blouse front open అనమాట. నేనైతే ఇలా బ్యాక్ కటింగ్ చేశానండి, అంటే మధ్యలో కట్ చేశాను అనుకోకుండా. ఇదైతే ఆమ్ రౌండ్ చూసారా, ఇటువైపు అయితే జాయింట్ ఉంచి ఇటువైపు అయితే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేస్తానండి నేను పొరపాటున. దాన్ని ఎలా కవర్ చేయాలని ఆలోచిస్తే ఇలా మనకి ఒక ఐడియా వచ్చిందండి. మీకు ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని ఇలా వీడియో తీసి పెట్టాను. చూసారా, బ్యాక్ పార్ట్ ఇలా ఓపెన్ అయిపోయింది అనమాట. కటింగ్ చేసాను పొరపాటున. ఇప్పుడు మనము అది ఎలా కుట్టాలో చూపిస్తానండి. బ్యాక్ సైడ్ మోడలు ఇలా ఆమ్ రౌండ్ సైడ్ను చంక దగ్గర కటింగ్ చేసేసుకోవాలి. మనకి ఎగుడు దిగుడు క్లాత్లు ఉంటే బ్యాక్ పార్ట్న కటింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం రైట్ సైడు రాంగ్ సైడు కరెక్ట్గా చూసుకుని ఇలా పావించు గ్యాప్ ఉండేలా చూసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి మధ్యలోకి. బ్యాక్ పార్ట్ అనమాట. నాకు బ్యాక్ పార్ట్ ఈ బ్లౌజ్కి అయితే ఇష్టం లేదండి, అంటే బ్యాక్ ఓపెన్ ఇష్టం లేదు, అందుకనేసి ఇలా ఒక కుట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పైన ఒక కుట్టు వేసేసుకోవాలి కదలకుండా ఉండేలాగా. ఇలా కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని పక్కన పెడదామండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అని చూపిస్తున్నాను. ఇప్పుడైతే బ్యాక్ ఇలా పట్టి నేను ఆపోజిట్ శారీ బ్లౌజ్ అయితే ఆ కలర్ అండి, శారీ అయితే ఈ కలరు. నేను 2 ఇంచ్ వరకు తీసుకున్నాను. నేను 3 ఇంచ్ వరకు తీసుకుని క్లాతు ఇలా ఫోల్డ్ చేసి లోపల వైపుకి ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ వేసేసుకున్నాను అనమాట. అయితే ఇది వెడల్పు 1.5 ఇంచ్ ఉందండి, 1.5 ఇంచ్ ఉంది. మీకు ఇష్టం ఉంటే ఇంకా ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు వెడల్పుగా. దానికి ప్లెయిన్గా ఉంది అనిపించింది. ఇలా గోల్డ్ కలరు గోటు కింద వేస్తున్నానండి. గోల్డ్ కలర్ క్లాత్ చివరన గోటు వేసేలాగా వేస్తున్నాను. అంటే నేను థ్రెడ్ పెట్టట్లేదండి, థ్రెడ్ పెట్టకుండా ఈ విధంగా గోటు వచ్చేలాగా నేను స్టిచ్ వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే థ్రెడ్ ఉంటే ఇంకా థ్రెడ్ పెట్టుకుని బాగా నీట్గా ఫినిషింగ్ బాగుంటుందండి. ఇలాగా కూడా బాగుంది. నాకు అంటే థ్రెడ్ అవసరం లేదనిపించిందండి, అందుకే నేను ఇలా స్టిచ్ వేసాను. ఒకవైపు ఇగో చూసారా, చూస్తున్నారు కదా, ఇలా చూసారా థ్రెడ్ వేసినట్టే ఉందండి వేయకపోయినని. ఇలా ఒకసారి కుట్టేసిన తర్వాత లోపలి వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుని చివర వార నుంచి ఒక కుట్టు వేసేసుకోవాలండి.
చూసారా, ఈ విధంగా ఎప్పుడైనా పొరపాటున ఇలాగైతే మీకు ఇలా ట్రై చేయండి. బ్యాక్ పార్ట్ డిజైన్ చాలా బాగుంది, నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. ఇలా రెండు వైపులా గోటు వేసేసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇలా పట్టి రెడీ చేసేసుకున్న తర్వాత సైడ్ని ఈ విధంగా క్లాత్ తీసుకుని శారీ క్లాతే తీసుకుని ఇలా 1.5 ఇంచు 2 ఇంచ్ అన్న తీసుకోండి. ఇలా ఫోల్డ్ చేయండి, 4 మడతల్లో ఫోల్డ్ చేసి నేను కుట్టు వేసేసానండి మొత్తం అన్నీని. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత వరుసగా అన్నీ కలిపి కుట్టు వేసేసుకున్నాను అనమాట. మీకు చూపించడం కోసం ఉంచాను ఆ చిన్న ముక్కలు. చూసారా, ఇలా కుట్టు వేసేసుకున్నానండి. ఇలా ఈ పీసులు కుట్టు వేసిన తర్వాత అన్నీ కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. అలాగే పట్టీకి ఎంత గ్యాప్ ఉంటుందో మీకు అంటే మీ వీలుని బట్టండి. క్లాత్ ఎక్కువ ఉందనుకోండి దగ్గర దగ్గరగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక 6 పెట్టుకున్నానండి, 6 పీసులు చెప్పిన ఇలా చూపిస్తున్నాను కదా వీడియోలో. ఆ విధంగా అటువైపు 6 ఇటువైపు 6 కుట్టానండి నేను. మీకు అదే క్లాత్ ఎక్కువ ఉందనుకోండి దగ్గర దగ్గరగా కూడా కుట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కుట్టేశానండి మొత్తం అన్నీ. మీకు ఒకవేళ పెద్దగా ఉండాలి అనుకోండి పెద్ద సైజు ముక్కలు తీసుకోండి, కటింగ్ చేసుకోండి. నాకు చిన్నగా కావాలనిపించింది, అందుకే చిన్నగా కటింగ్ చేసుకున్నాను. చూసారా, 6 వచ్చినాయి అని చెప్తున్నాను. అలాగే సేమ్ మరొక వైపు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి లోపల వైపుకు ఉండేలా. చూసారా, ఈ విధంగా అనమాట. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసేసుకుని ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ని తీసుకుని ఈ విధంగా పైన కరెక్ట్గా మధ్యలోకి పాటుకు వచ్చేలా చూసుకుని ఇలా కుట్టు వేసేసుకోవాలన్నమాట. అటువైపు ఇటువైపు కుట్టు వేసేసుకోండి. పిన్నిస్ పెట్టేసి కదలకుండా ఉండటానికి ఒక పిన్ని పెట్టేసి ఇలా కుట్టు వేసేయండి నీట్గా. డిజైన్ అయితే చాలా బాగుంది అనిపించిందండి. నేనైతే ముందు కటింగ్ చేసేసిన తర్వాత ఫీల్ అయ్యాను బ్లౌజు పోయిందనేసి. ఇలా డిజైన్ వేయటం వల్ల చాలా బాగుంది. అంటే కటింగ్ చేయకపోయినా కూడా ఇలా డిజైన్ వేసుకోవచ్చండి. అంటే నాకు కటింగ్ అయిపోయింది ఏం చేయాలని ఆలోచిస్తే ఇలా ఐడియా వచ్చింది. అందుకని మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని ఇలా కుట్టాను అనమాట. మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇలా కుట్టు వేసేసిన తర్వాత ప్లెయిన్గా ఉందంటే బటన్ పెట్టానండి, నేను లాస్ట్లో చూపిస్తాను అది ఎలాగుందనేసి. ఇప్పుడు తర్వాత లైనింగు జాయిన్ చేసేసుకుని ఇలా హ్యాండ్స్ అవన్నీ కుట్టేశానండి. ఇంకా చూపించలేదు, అంటే కుట్టు కూడా బయటకు కనబడదండి. ఈ పట్టి బ్యాక్ పార్టు స్టిచ్ వేసేసిన తర్వాత లైనింగ్ జాయిన్ చేశారనుకోండి, కింద వైపు కుట్టినట్టు కూడా కుట్టు కనబడదండి, నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. అందుకే నేను పట్టి కుట్టిన తర్వాత లైనింగ్ జాయిన్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా డిజైన్ వేశాను, బ్యాక్ పార్ట్ ఏమో ఇలా డిజైన్ వేశానండి.
చాలా బాగుంది కదా బ్లౌజు. ఇప్పుడైతే ఇక్కడ ప్లెయిన్గా ఉందనిపించింది. మనకి బటన్స్ ఉంటాయి కదండి, ఆ బటన్స్లో ఇలా బ్లాక్ క్లాత్ పెట్టేసి దారంతో చుట్టేసి ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ ఇలా నేనైతే ఒక నాలుగు కింద స్టిచ్ వేసి ఇలా కుట్టానండి. చాలా బాగుంది. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు అయితే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.